నిరుపేదలకు న్యాయ సేవలు అందించేందుకు భారత రాజ్యాంగంలో ప్రత్యేక చట్టాలు రూపొందించబడ్డాయి. ఇట్టి చట్టాలను అమలు చేస్తూ భారత ప్రభుత్వం న్యాయ సేవాధికార సంస్థను ఏర్పాటు చేసింది. ఈ సంస్థ ద్వారా నిరుపేదలతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలు ఉచితంగా న్యాయసేవ పొందే అవకాశం ఉంటుంది. న్యాయ సేవాధికార సంస్థ ద్వారా పొందే లబ్ధిపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. karimnagarలోని జిల్లా కోర్టు ఆవరణలో న్యాయ సేవా సదన్ భవనం ఉంది. ఇది న్యాయ సేవాధికార సంస్థ రూపొందించిన భవనం. ఇందులో మూడు లక్షల ఆదాయం లోపు ఉన్న పేదలతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు ఉచిత న్యాయ సేవ అందిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో న్యాయ సేవాధికార సంస్థ ఏర్పడింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై తొమ్మిది ప్రకారం పేద ప్రజలకు ఉచిత న్యాయం అందించేలా ఈ న్యాయ సేవాధికార సంస్థను రూపొందించారు. వీరికి న్యాయవాదులను ఉచితంగా అందించి న్యాయం చేయడమే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అంతేకాదు, ఈ న్యాయ సేవాధికార సంస్థ నిత్యం అవగాహన కార్యక్రమాలు చేపడుతుంటుంది. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలతో పాటు వృద్ధాశ్రమాలు, స్వధార్ హోమ్స్, బాలసదన్లలో ఉచిత న్యాయసేవపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. అంతేకాకుండా వారికి ఆరోగ్య సమస్యలపై వైద్యులను కేటాయించి వారిచే వైద్య సేవలందిస్తుంది. కోర్టు మెట్లెక్కి న్యాయవాదిని ఏర్పాటు చేసుకోలేని వారు న్యాయ సేవాధికార సంస్థను సంప్రదిస్తే వారికి న్యాయవాదిగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ను నియమిస్తుంది.
కంపన్సేషన్ స్కీమ్ అనేది ఉన్నది. మన తెలంగాణ సంబంధించింది ఉంది, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది ఉంది. ఆ యొక్క అఫెన్స్ని బట్టి వాళ్ళ కంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ కనుక కంపన్సేషన్ ఇవ్వకపోతే మేమే విక్టిమ్ చేత అప్లికేషన్ పెట్టించుకొని వాళ్ళకి కంపన్సేషను అందించడం జరుగుతుంది. ఒక విక్టిమ్స్ సెక్సువల్ అఫెన్సెస్ సంబంధించినవి కాదు, యాసిడ్ అటాక్, తర్వాత సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు మహిళలు, భర్త యొక్క హరాస్మెంట్ భరించలేక, లేదంటే డౌరీ డెత్ ఉంటుంది. తర్వాత యాసిడ్ అటాక్స్ జరిగిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఇమీడియట్గా మెడికల్ ట్రీట్మెంట్ అందించాలని చట్టం చెప్తుంది. ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా సరే ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలి ఏ హాస్పిటల్ అయినా సరే ఇన్సిడెంట్ జరగగానే. అది అయిపోగానే వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇలా యాసిడ్ అటాక్కి గురైంది, ఈమెకి ట్రీట్మెంట్ అవసరం అని వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తే ఏ హాస్పిటల్ పోయినా సరే వాళ్ళు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. దాని తర్వాత కంపన్సేషన్ కూడా ఇవ్వాలి. తర్వాత క్రిమినల్ కేసులకు సంబంధించి విక్టిమ్ తరపున వాదించడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటాడు. అదే నిందితునికి సంబంధించి వాళ్ళకి ఇంతకుముందు ఏంటంటే ఒక న్యాయవాదిని అపాయింట్ చేసేవాళ్ళు ప్రైవేట్గా, కానీ వాళ్ళంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేసేవాళ్ళు కాదు. అందుకని legal aid defence council system అనేది ప్రతి ఒక్క జిల్లాలో డిఎల్ఎస్ఏలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మన డిఎల్ఎస్ఏని వాళ్ళని అపాయింట్ చేసి ఎవ్రీ మంత్ వాళ్ళకు సాలరీస్ పే చేస్తూ ఎవరైతే కోర్టుకు వచ్చి మాకు న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేదని కనుక చెప్పుకుంటే అప్లికేషన్ ఇచ్చి తీసుకొని మేము మా ఆఫీస్ తరపున వాళ్ళు కేసు అయిపోయేంత వరకు కూడా వాదించడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ శిక్ష పడ్డా అప్పీల్ వెళ్ళడానికి కూడా మేము సాయం చేయడానికి కూడా ఉంటుంది అన్నమాట. ఎక్కువ ఈ మధ్యకాలంలో ఫ్యామిలీ కేసెస్ అంటే మ్యాట్రిమోనియల్ సంబంధించింది, మ్యాట్రిమోనియల్ సంబంధించిన ఇష్యూస్ ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. భార్యాభర్తల గొడవలు ఒక ఇష్యూతోటి చాలా ఇష్యూస్ అవుతున్నాయి. కొన్నిసార్లు ఏమవుతుందంటే భర్త హరాస్మెంట్ వల్ల భార్య సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. కొన్నిసార్లు భర్త నెగ్లెక్ట్ చేయడం వల్ల, వాళ్ళు దూరంగా ఉండడం వల్ల ఈ డీవీసీ కేసులు, తర్వాత ఫోర్ ఎయిటీ ఎయిట్ కేసులు, తర్వాత డైవర్స్ కేసులు ఇవి జరుగుతున్నాయి. తర్వాత పోక్సో కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యకాలంలో. ఏంటంటే పిల్లలు ఏదైతే ఇది మీడియా తర్వాత ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ లవ్ అనే దానికి అట్రాక్ట్ అయిపోయి చిన్న వయసులోనే వెళ్ళిపోవడం, వేరే అబ్బాయిలతో పెళ్లి చేసుకోవడం వల్ల కేసులో పోక్సో కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. తర్వాత గంజాయి కేసులు, ఈ మధ్యకాలంలో పిల్లలు ఎక్కువ గంజాయి వాడుతున్నారు. ఈవెన్ కాలేజ్ పిల్లలు, ఇంజనీరింగ్ చదివే వాళ్ళు, మెడికల్ మెడిసిన్ చదివే వాళ్ళు కూడా గంజాయికి ఎక్కువ అలవాటు పడి వాళ్ళకు చెడు వ్యసనాలకు గురవుతున్నారు. అందుకని మా డిఎల్ఎస్ఏ ప్రతి కాలేజీకి వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. మన డ్రగ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకు భవిష్యత్తు ఎలా ఉంటుంది, దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో దుర్షేడ్ అనే ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాము, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ ఏంటంటే పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడి ఈవెన్ టీచర్ల పైన అటాక్ చేయడం అలా జరిగితే మేము వెళ్ళాం, camp legal awareness camp conduct చేసాం. తర్వాత పిల్లలకు వార్న్ చేసాం. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫామ్ చేసాం. ప్రతిరోజు కూడా పెట్రోలింగ్ పెట్టి వాళ్ళని అబ్జర్వ్ చేయమని చెప్పాం. ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇన్ఫామ్ చేయమని కూడా చెప్పాం. మేము వెళ్ళొచ్చిన తర్వాత చాలా వరకు ప్రాబ్లం సాల్వ్ అయింది. మన karimnagar ఏరియాలో చాలా స్కూల్స్లో ఇలా జరుగుతూ ఉంది. మేము కూడా ఇన్ఫామ్ చేసాం, ఈవెన్ కలెక్టర్ గారికి కూడా,
న్యాయ సేవాధికార సంస్థ పట్ల ప్రజలకు తెలిపేందుకు ఆయా ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు చేపడతామని district legal cell authority secretary Venkatesh అన్నారు. ప్రభుత్వ స్కూల్స్, కాలేజీల్లో విద్యాపరమైన సమస్యలపై పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. లైంగిక వేధింపులకు గురైన మహిళలకు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పారు. పోలీసులు స్పందించకపోతే న్యాయ సేవాధికార సంస్థ ప్రత్యేక చొరవ తీసుకుంటుందని తెలిపారు. అంతేకాకుండా వారికి అందాల్సిన పరిహారం అందించేలా చూస్తామన్నారు. భూ సమస్యలపై జిల్లా న్యాయాధికార సేవను సంప్రదిస్తే ఇరు వర్గాలను పిలిపించి మాట్లాడతామని చెప్పారు. రెవెన్యూ అధికారులు, సిబ్బంది తప్పు చేస్తే నోటీసులు సైతం అందిస్తామన్నారు.
తర్వాత డిఈఓ గారికి కూడా ఇన్ఫామ్ చేసి మీరు సూపర్వైజ్ చేయండి, ప్రతిరోజు ఇన్స్పెక్ట్ చేయండి, ఏదైనా ఇష్యూస్ ఉంటే వెంటనే మా నోటీస్లో తీసుకురండి అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు గ్రామాలలో ఎక్కువ భూమి తగాదాలు ఉన్నాయి. మేము ఏం చెప్తున్నామంటే చాలా వరకు ఏదైనా భూ సమస్య ఉన్నప్పుడు మీరు లీగల్గా వెళ్ళండి, మీరు ఆ భూమి సమస్యతోటి మీరు వేరే తగులాటకు వెళ్తే దానివల్ల ఇంకో ఇష్యూ అవుతుంది. ఈ భూ సమస్య పరిష్కారం కాకుండా మళ్ళీ ఇంకో క్రిమినల్ క్రిమినల్ కేసు అవుతుంది మీ పైన, లైఫ్ అంతా మీరు కోర్టు చుట్టూ తిరగడం అవుతుంది. సమస్య ఉన్నప్పుడు మా దగ్గర రండి, డిఎల్ఎస్కి రండి, ఒక ప్రీ లిటిగేషన్ అప్లికేషన్ పెట్టండి, మేము పిలిపిస్తాము, మాట్లాడతాము. అంతేగాని మీరు తగులాటకు పోయి క్రిమినల్ కేసులు అవుతే మీ భూ సమస్య అట్లే ఉంటుంది, మీ క్రిమినల్ కేసు అవుతుంది, జీవితాంతం మీరు జైలు తర్వాత కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఆర్థికంగా నష్టపోతారని చెప్పడం జరిగింది. చాలా వరకు తగ్గినాయి. చాలా కేసుల్లో కూడా వాళ్ళు అప్లికేషన్లు పెడుతున్నారు. ఒకవేళ రెవెన్యూ డిపార్ట్మెంట్తో కూడా ఇబ్బంది ఉంటే వాళ్ళని కూడా పార్టీగా చేసి వాళ్ళకు నోటీసులు ఇచ్చేసి వాళ్ళని పిలిపించి మాట్లాడితే సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఒకవేళ కనుక రెవెన్యూ వాళ్ళు కనుక అంతకుముందు వాళ్ళు కనుక రియాక్ట్ అవ్వకపోతే మేము నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్నారు చాలా వరకు. ఇప్పుడు ఏదైనా చిన్న సమస్యలు ఏదన్నా సరే పిఎల్సి కింద పెట్టవచ్చు. కోర్టుకు వెళ్ళే బదులు డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళాలంటే ఒక లాయర్ని పెట్టుకోవాలి, కోర్టు ఫీజు కట్టాలి. లాయర్ పెట్టుకోవాలంటే లాయర్ ఫీజు ఇచ్చుకోవాలి, కోర్టు ఫీజు కట్టాలంటే కట్టే స్తోమత ఉండదు. అదే పిఎల్సి కనుక పెట్టుకొని ఇక్కడ సెటిల్ అవుతే ఇది రెగ్యులర్ కోర్టు డిగ్రీ ఏ విధంగా ఉంటుంది, ఇది కూడా అంతే ఉంటుంది. ఇది ఇది ఫైనల్, దీనికి అప్పీల్ అంటూ ఉండదన్నమాట. ఇలా చేసుకుంటున్నారు, చాలా వరకు చేసుకుంటున్నారు. ఇక్కడ పరిష్కారం కాకపోతే అప్పుడు వాళ్ళు రెగ్యులర్ కోర్టుకు వెళ్ళి అక్కడ కేసు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పరిష్కారం అయిన తర్వాత హ్యాపీనెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కోర్టుకు పోయేదానికంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే కోర్టుకు వచ్చిన తర్వాత కూడా కొన్ని కేసుల్లో మా దగ్గర కౌన్సిలింగ్కి వస్తూ ఉంటాయి. ఇక్కడ మేము మీడియేటర్స్ని కూడా అపాయింట్ చేస్తాం. ఈవెన్ కోర్టులో కేసు వేసిన తర్వాత కూడా సివిల్ కేసు అయినా సరే క్రిమినల్ కేసులు కూడా కొన్ని రాజీ చేసుకోదగ్గ కేసులు ఉంటాయి. ఆ కేసులు కూడా ఈ లోక్ అదాలత్లు, నేషనల్ లోక్ అదాలత్ పెట్టినప్పుడు అవి రిఫర్ చేస్తారు. కేసులు రిఫర్ చేసినప్పుడు మేము కౌన్సిలింగ్ చేస్తాం. కౌన్సిలింగ్ చేసి వాళ్ళని కన్విన్స్ చేస్తాం. చేసి మీరు కాంప్రమైజ్ చేసుకోవడం వల్ల మీకు ఈ విధంగా బెనిఫిట్లు ఉంటాయి, రాజీ చేసుకోవడం వల్ల ఇద్దరూ గెలిచినట్టు. అదే మీరు కోర్టుకు వెళ్ళారనుకోండి, వాడు గెలుస్తాడు, వాడు ఓడిపోతాడు, ఓడిపోయినాడు మళ్ళీ అప్పీల్కి వెళ్తూ ఉంటాడు, జీవితాంతం ఇదే ఉంటుంది. ఇక్కడ కనుక రాజీ చేసుకున్నారనుకోండి, ఇద్దరూ విజేతలే, ఓటమి అనేది ఎవరికి ఉండదు. తర్వాత ఒకవేళ సివిల్ కేసు అనుకోండి, మళ్ళీ కోర్టు ఫీజు కూడా వాపస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అప్పీల్ అనేది ఉండదు. ఆ విధంగా చాలా ఫ్యామిలీ కేసెస్లో అయితే మేము చాలా వరకు రాజీ చేస్తున్నాం. ఎవరికైతే మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండి విడిపోతే ఈ విధంగా మీకు నష్టాలు ఉంటాయి, పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయింది అని వాళ్ళని కన్విన్స్ చేసి చాలా వరకు వాళ్ళను రాజీ చేసి కలపడానికి ప్రయత్నం చేస్తున్నాం. రాజీ అయిన తర్వాత వాళ్ళు చాలా సంతోషంగా వెళ్ళిపోతున్నారు.